వివాహ ఛానల్లో మూడు వందల రూపాయలు పే చేసిన వారికి వెబ్సైట్లో ఉచితంగా రిజిస్ట్రేషన్ చేయటమే కాకుండా అప్లికేషన్ మీరు ఈ వీడియోలో చూపబడుతున్న విధంగా అప్లికేషన్ ఫిలప్ చేసి ఆఫీసులో వచ్చిన వారి ముందు ఉంచడం జరుగుతుంది. మీ ప్రొఫైల్ యొక్క వివరాలు వారికి నచ్చినట్లయితే వారు నేరుగా మీకు కాల్ చేసి వివాహ సంబంధాన్ని కుదుర్చుకుంటారు. కాబట్టి ఈ అవకాశాన్ని జారి విడుచుకోకండి. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ వివాహ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మాత్రమే vivaha channel కస్టమర్ కేర్కి ఫోన్ చేయండి. పక్కనే కనిపించే బెల్లాకారపు గంట గుర్తుపై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ అనే ఆప్షన్ని ఎంచుకుని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియోలో చూపబడే అబ్బాయి విశ్వబ్రాహ్మణ కులానికి చెందిన అబ్బాయి. వీరి యొక్క vivaha channel వి నెంబర్ వెబ్సైట్లో ఐడిగా ఉంది. వీరు వి తొమ్మిది వందల తొంభై ఎనిమిది అనే వెబ్సైట్ ఐడిని మ్యాట్రిమోనీ ఐడిగా కలిగి ఉన్నారు. కాబట్టి వీరి యొక్క వివరాలు తెలుసుకోవాలి అనుకునేవారు వెబ్సైట్లో వారి యొక్క ప్రొఫైల్ని వి తొమ్మిది వందల తొంభై ఎనిమిది అని టైప్ చేసి వీరి యొక్క వివరాలను తెలుసుకోవచ్చు. విశ్వ బ్రాహ్మణ కులానికి చెందిన ఈ అబ్బాయి ప్రభుత్వ కుల కేటగిరీ ద్వారా బీసీబీకి చెందినవారు. హిందువుగా ఉన్న వీరి యొక్క వివాహ వయసు ముప్పై ఎనిమిది సంవత్సరాలు. వీరి వివాహ స్థితి విడోవర్, భార్య చనిపోయినది, పిల్లలైతే లేరు. పేరు కాకుమాను నాగవెంకట సత్యవర ప్రసాద్. వీరి పుట్టిన తేదీ ఒకటి జనవరి పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో వీరు జన్మించారు. వీరికి పుట్టిన సమయం తెలియదు. పుట్టిన ప్రదేశం ఓలేరు. నక్షత్రం వీరికి తెలియదు. జన్మరాశి కూడా తెలియదు. గోత్రం సానగ ఋషి గోత్రం. శరీర రంగు చామన ఛాయగా ఉంటారు. ఎత్తు ఐదు ఐదు, శరీర బరువు అరవై ఐదు కేజీలు కలిగి ఉన్నారు. చదువు సెవెంత్ క్లాస్ వరకు మాత్రమే చదివారు. ఉద్యోగం కార్పెంటర్ వృత్తిని చేస్తున్నారు. వీరు సంవత్సర జీతంగా three point five lakhs rupees సంపాదిస్తున్నారు. వీరి నివాస ప్రదేశం భట్టిప్రోలు మండలంలో ఉంది. వీరు సొంత ఇల్లు కలిగి ఉన్నారు. తండ్రి పేరు శేషబ్రహ్మం, తల్లి పేరు శివ కళ్యాణి. ఇల్లాలుగా ఉన్నారు. అన్నదమ్ములు వీరికి లేరు. వీరికి అక్క చెల్లెళ్ళుగా ఇద్దరు అక్కలు, ఒక చెల్లెలు ఉన్నారు. వీరి ముగ్గురికి కూడా వివాహం అయినది. వీరి ఆహారపు అలవాట్లుగా శాకాహారం వీరు ఆహార అలవాటుగా ఉంది. వీరు జీవిత భాగస్వామి నుండి కోరుకునే కుటుంబ స్థితిలో మధ్యతరగతి కుటుంబపు సాంప్రదాయమైన అమ్మాయిని వీరు కోరుతున్నారు. వివాహ స్థితి అన్మ్యారీడ్గా ఉన్న లేదా రెండవ వివాహానికి ఉన్న అమ్మాయిని వీరు కోరుతున్నారు. పిల్లలు ఒకటి లేదా ఇద్దరు పిల్లలు ఉన్నవారిని వీరు కోరుతున్నారు. ఆ పిల్లల యొక్క వయసు ఏడు సంవత్సరాల లోపు ఉండాలి అని వీరు తెలియజేస్తున్నారు. చదువు పదవ తరగతి వరకు లేదా లోపు చదువు కలిగిన అమ్మాయిని వీరు కోరుతున్నారు.
ఉద్యోగ పట్టింపు లేదు. జీతం ప్రస్తావన లేదు. సంవత్సర జీతం ప్రస్తావన కూడా ఏమీ లేదు. వయసు వ్యత్యాసం ఐదు సంవత్సరాల లోపు ఉంటే చాలు అంటున్నారు. ఎత్తు వ్యత్యాసం ఫైవ్ పాయింట్ ఫైవ్ వరకు వీరు కోరినారు. కుల పట్టింపు ఉంది. విశ్వబ్రాహ్మణ కులంలోని అమ్మాయి మాత్రమే వీరికి కావాలి. వద్దనుకునే కులాలు లేవు. కోరుకునే రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ లేదా తెలంగాణ రాష్ట్రాల్లో ఉండే ఏ ప్రాంతంలోని అమ్మాయి అయినా వీరు కావాలి అని కోరుతున్నారు. ఈ సంబంధం కావాలి అనుకునేవారు వీరి తంబునైల్లో ఉన్న ఫోన్ నెంబర్ ద్వారా వీరికి కాల్ చేసి వివాహ సంబంధాన్ని నేరుగా ఉచితంగా కుదుర్చుకోవచ్చు. మరిన్ని వివరాల కోసం Vivaha channel customer care WhatsApp number double seven zero two six nine double four zero ఎయిట్కి మీరు కాల్ చేయండి.